ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పైలట్ ప్రాజెక్టును karimnagar రూరల్ మండలం తాహిర్ కొండాపూర్లో మంత్రి పొన్నం ప్రారంభించారు. తానే స్వయంగా గడప గడపకు వెళ్లి వివరాలు నమోదు చేశారు. మంత్రి ఫ్యామిలీ డిజిటల్ కార్డులో కుటుంబ సభ్యుల సంఖ్య, గుర్తింపు ఫోటో తదితర వాటి వివరాలు సేకరించారు. ఆధార్ కార్డు వల్లే ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు మంత్రి పొన్నం. ఈ డిజిటల్ కార్డు ద్వారానే ration card, health card, pension, ప్రభుత్వ పథకాలన్నీ ప్రామాణికం కానున్నాయన్నారు. రాష్ట్రం మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రెండు వందల ఎనభై ఎనిమిది చోట్ల family digital card pilot project ప్రారంభమైందని, ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం కోసం ఒక గ్రామం, మున్సిపాలిటీలో ఒక వార్డు పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారన్నారు. ఎంతమంది పౌరులున్నా కుటుంబ పరంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం సంకల్పం తీసుకుందన్నారు. ఇందులో కుటుంబ ఆస్తులు వివరాలు, ఆర్థిక లావాదేవీలు అడగరని, కుటుంబ సభ్యుల సంఖ్య, ఒక గ్రూప్ ఫోటో లాంటి వివరాలు మాత్రమే అడుగుతారన్నారు. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదన్న మంత్రి పొన్నం ఇంట్లో నలుగురు పిల్లలు ఉండి పెళ్లిలై వారికి పిల్లలున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇస్తారన్నారు. ఈ కార్డు ఉంటే ప్రభుత్వ పథకాలు ఎక్కడైనా తీసుకోవచ్చన్నారు.
ఎంతమంది అయితే పౌరులు ఉన్నారో వాళ్ళందరికీ ఎన్ని కుటుంబాలు ఉన్నాయో కుటుంబాల పరంగా ఒక ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలనేటువంటి సంకల్పం తీసుకొని వస్తాను. ఇందులో వచ్చే వాళ్ళు మీ ఆస్తుల వివరాలు, మీకు సంబంధించిన ఇతర ఏమి ఆర్థిక లావాదేవీల గురించి అడగరు. మీ కుటుంబ సభ్యుల సంఖ్య, వారికి సంబంధించిన ఒక గ్రూప్ ఫోటో. గతంలో మీకు తెలుసు, నేను ఎవరిని విమర్శించడానికి రాలేదు, కానీ కార్యక్రమం లోపల పెళ్ళిళ్ళై వాళ్ళ పిల్లలైతే కూడా కొత్త రేషన్ కార్డు కావాలంటే పది సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. ఇవాళ ఈ ఫ్యామిలీ గుర్తింపు కార్డు కుటుంబానికి, మీరు ఇంట్లో నలుగురు పిల్లలుండి నలుగురు పెళ్ళిళ్ళై నలుగురు పిల్లలుంటే నాలుగు ఫ్యామిలీగా మీరు డిజిటల్ కార్డులు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇందులో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరికి సంబంధించిన ఆస్తులో, బ్యాంక్ అకౌంట్లో లావాదేవీలకు సంబంధించిన అంశం ప్రస్తావన రాదు. మీరల్లా చేయాల్సింది మీకు సంబంధించి గ్రామంలో నూట నలభై కుటుంబాలు, నూట నలభై ఇండ్లున్నాయి. నూట నలభై ఇండ్లల్లా బై పోర్షన్లో రెండు కుటుంబాలు ఉండొచ్చు. ఇదో గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టుగా పెళ్ళై పిల్లలై వాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డుకు సంబంధించిన ఉండొచ్చు. చనిపోయిన వాళ్ళకి సంబంధించి తొలగించి కొత్తగా పెళ్ళైనా పిల్లలైనా మళ్ళీ వెంటనే డిజిటల్ కార్డు లోపల నిరంతరం యాడ్ చేసుకోవడమో తీసేసుకోవడమో. సపోజ్ ఈ ఊరు నుంచి ఒక అమ్మాయి వేరే ఊరికి పెళ్ళైపోతే అక్కడ ఆ కుటుంబంలో ఆ ఆ అమ్మాయి ఫోటో ఇమీడియట్గా యాడ్ కావడం, ఇక్కడ డిలీట్ కావడం.